Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి జోస్తో మరి రైతన్న ఇచ్చిన ట్రైనింగ్ అయితే ఎవరైనా కూడా శభాష్ అనాల్సిందే ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఆ ట్రైనింగ్ ఏమిటో కూడా మరి ఇప్పటికే మీరు ఆ వీడియోలో అయితే గమనించి ఉంటారు. మరి ఫ్రెండ్స్ మరి ఒక యువ రైతు మరి తన ఎద్దులకు పగ్గాలు పట్టీలు అంటే తాళ్ళు మరి జతికలు లేకుండా ఎంతో చక్కగా సేద్యం పనులు నేర్పేటువంటి రైతు వారి dheshiya Seema ఎద్దులను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం చాబాల గ్రామం నుంచి యువ రైతు ధనంజయ్ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి ఈ dheshiya Seema ఎద్దులు కానీ అలాగే యువ రైతు ఇచ్చిన ట్రైనింగ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. ఫ్రెండ్స్ మరి వీడియోలో కూడా చూస్తున్నారు, చాలా చక్కగా వెళ్ళి మరి గట్టు దగ్గర కూడా మంచి మలుపు తిరుగుతున్నాయి, మళ్ళీ మరీ సాలుకైతే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఆ వీడియో కూడా మీరు గమనించే ఉంటారు ఇప్పటికైతే. మరి ఫ్రెండ్స్ మరి వీటి పనితనం గురించి చెప్పాలంటే మరి చాలా ఉన్నాయని చెప్పారు. త్వరలోనే టైమింగ్ పెట్టుకొని పదహైదు ఎకరాల వేరుశనగ విత్తనం వేయడానికి కూడా మరి రెడీ ఉన్నామని మనకు తెలియజేశారు యువరైతు ధనంజయ్ గారు అయితే. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, యువరైతు ధనంజయ్ గారు అయితే చాలా చక్కటి ట్రైనింగ్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. మరి dheshiya Seema ఎద్దుల్లో కూడా త్వరలోనే వీటి పనితనం ప్రతిభ అయితే గుర్తించబడుతుందని మనకు తెలియజేశారు. ఫ్రెండ్స్ మరి ఆ వీడియో కూడా త్వరలోనే వస్తుంది, కొంచెం వేచి ఉండండి. ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలానే మీ దగ్గర కూడా ఇలాంటి రైతు సంబరాల సేద్యం పనుల గురించి కానీ లేదా అమ్మకానికి ఉన్న వీడియోలు కానీ మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.